Hello viewers, welcome back to my friend circle. మరో మంచి బ్యూటిఫుల్ శారీ టజిల్స్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అండ్ ఇక్కడ కాంబినేషన్ వచ్చేసి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉంది శారీ అయితే. సింపుల్గా ఉంటుంది వర్క్, చాలా గ్రాండ్గా కనిపిస్తుంది, వేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది డిజైన్. ఇక్కడ కావాల్సిన మెటీరియల్ వచ్చేసి ఆ ఒక్క బీడేనండి అండ్ రెడీ చేసుకున్న టజిల్స్. ఈ సింపుల్ బీడ్తో ఈజీగా అండ్ గ్రాండ్గా లుక్ ఎలా తీసుకురావాలో ఇప్పుడు నేను చూపించేస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ అయితే బీడ్ ఎక్కించుకొని నాట్ వేసేస్తున్నాను. చాలా ఈజీ అండ్ సింపుల్గా ఉంటుందండి డిజైన్. అలాగని ఏమాత్రం సింపుల్ లుక్ అయితే ఉండదు, చాలా గ్రాండ్ లుక్ కనిపిస్తుంది. చూస్తే మీకే అర్థమైపోతుంది శారీ. నాట్ వేసుకున్న తరువాత టజిల్ మనం టజిల్ ఎక్కించుకొని అదే హోల్లోంచి రివర్స్ తీసుకొని పైన శారీకి నాట్ వేసుకోవాలి, అంతే. సింపుల్ అండ్ ఈజీ అండి డిజైన్. కాకపోతే ఇక్కడ ఒక చిన్న ప్యాటర్న్ ఫాలో అవుతున్నాం. అదే డిజైన్ని కొంచెం పక్క పక్కన వేస్తే లుక్ ఎలా వస్తుందో మీరు వీడియో కొంచెం కొంచెం లెంత్ వరకు చూడండి, అర్థమవుతుంది ఆ చిన్న లాజిక్ ఏంటో, ఎలా గ్రాండ్ లుక్ శారీకి తీసుకొచ్చామో మీకు కూడా తెలుస్తుంది. ఇదే సింగిల్ బీడ్ వేసుకొని శారీ అంతా one inch or one and half inch gap పెట్టుకొని వేసుకున్న నీట్గా ఉంటుంది. కానీ ఇక్కడ ఒక చిన్న లాజిక్ అండ్ చిన్న టెక్నిక్ ఫాలో అవుతున్నాను. ఒక్క హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇంచి పక్కనే ఇంకొక బీడ్ వేసుకొని ఇంకొక టజిల్ వేసుకొని సేమ్ కలర్లో అండ్ కొంచెం one and half inch or one inch అంటే అంటే అది మన ఇష్టం అనుకోండి, మనకి దగ్గరగా కావాలనుకుంటే దగ్గరగా వేసుకోవచ్చు. ఇచ్చి అదర్ కాంబినేషన్ ఉంది కదా శారీకి, ఇప్పుడు నేనైతే గ్రీన్ కలర్ టజిల్స్ వేస్తున్నాను కదా, ఇంకొక కాంబినేషన్ ఏముంది, రెడ్ కలర్ ఉంది. ఆ రెడ్ కలర్ కాంబినేషన్లో ఒక one and half inch gap ఇచ్చి ఇలాగే టూ టజిల్స్ వేసుకుంటే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది శారీకి, దగ్గరగా ఉన్నట్టు ఉంటుంది. టజిల్స్ ఇంకా ఒత్తుగా కనిపిస్తాయి అన్నమాట. మనం ఆల్రెడీ ఒత్తుగానే వేసుకున్నాం అనుకోండి, ఇంకా ఒత్తుగా కనిపిస్తాయి, లుక్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. సింపుల్ బీడ్ డిజైనే కానీ దాని లుక్కే మార్చేసామన్నమాట. సో ఒక్కసారి మీ శారీస్ ఉంటే ఇలాంటి డిజైన్ ట్రై చేయండి. అండ్ చాలామంది టజల్ వేయటం చూపించమని మెసేజ్ చేస్తున్నారు. కొంచెం వర్క్లో బిజీగా ఉండడం వల్ల అది చూపించడం కుదరట్లేదు. ఇదైతే ఏముంది, ట్రైపాడ్ పెట్టేసుకొని నాట్స్ వేసేటప్పుడు చూపించేస్తే అయిపోతుంది.
సో టజిల్ వేయటం అయితే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించాలి కదా, కాబట్టి అది కుదరట్లేదు. తొందరలోనే ఆ టజిల్స్ వేసే వీడియో కూడా చూపిస్తాను. బ్యాక్ వీడియోస్లోకి వెళ్తే చాలా వీడియోస్లో నేను టజిల్ వేయటం చూపించాను. కాకపోతే రీసెంట్గా ఫాలో అవుతున్న వాళ్ళకి అది తెలియదు కాబట్టి వాళ్ళు కామెంట్ చేస్తున్నారు. సో ఒకసారి ఓపిక ఉంటే బ్యాక్ వీడియోస్కి వెళ్ళి చూడండి, తెలుస్తుంది మీకు కూడా. అండ్ ఇందాక చెప్పిన విధంగా one and half inch gap పెట్టి మన శారీకి ఇంకో కలర్ కాంబినేషన్ రెడ్ ఉంది కాబట్టి రెడ్ కలర్ టజిల్స్ ఇక్కడ వేస్తున్నాం అన్నమాట. చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. అస్సలు సింపుల్గా సింగిల్ బీడ్ డిజైన్ అన్నట్టే ఉండదు శారీ, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీ శారీస్కి మీరు ఈ డిజైన్ ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది అన్నమాట. మరి ఆలస్యం ఎందుకు, పెళ్ళిళ్ళ సీజన్ నడుస్తుంది, శారీ అయితే ప్లాన్ చేసే ఉంటారు కదా మ్యారేజ్కి వెళ్ళాలి అంటే. ఆ శారీకి సింపుల్గా ఫాస్ట్గా ఇలాంటి డిజైన్ ఒకటి ట్రై చేసుకోండి, శారీ గ్రాండ్గా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ శారీ వచ్చేసి ట్రెడిషనల్ కాంబినేషన్ అవ్వటం వల్లనో ఏమో ఎంత ముద్దుగా కనిపిస్తుందో నాకైతే. మీకు అలాగే అనిపిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ చాలా చాలా బాగుందండి శారీ కాంబినేషన్ అండ్ డిజైన్ వేసిన తర్వాత ఇంకా గ్రాండ్ లుక్ వచ్చేసింది శారీకి. సో అలాంటి గ్రాండ్ లుక్ మీరు కూడా మీ శారీస్కి వేసుకోవటం మిస్ అవ్వద్దని ఎన్నిసార్లు చెప్తున్నాను. సో వీడియో చూస్తున్నారు అంటే ట్రై చేద్దామనే కదా, ఈ డిజైన్ అయితే డెఫినెట్గా ట్రై చేయాల్సిన డిజైన్ అనమాట. సింపుల్గా అయిపోతుంది, టైం తక్కువ పడుతుంది, గ్రాండ్ లుక్ వస్తుంది. సో డెఫినెట్గా ఇలాంటి డిజైన్స్ ట్రై చేయాలి అంటే ఛానల్ని ఫాలో అవ్వాలండి. First of all please do like, share and subscribe to our channel my friend circle ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. ఫైనల్ లుక్ అయితే ఇప్పుడు చూపించేస్తున్నాను, చూసేయండి ఎంత బాగుందో చూసారా, క్యూట్గా ఉంది, కాంబినేషన్ చాలా బాగుంది అండ్ డిజైన్ కూడా గ్రాండ్గా వచ్చేసింది. అందుకే ఎన్నిసార్లు చెప్పాను అనమాట చూడండి అని. డెఫినెట్గా మీ శారీస్కి కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel my friend circle. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మరి కాంబినేషన్ నచ్చినైతే తప్పకుండా లైక్ చేయకుండా అస్సలు వెళ్ళకండి. Please do like, share and subscribe to our channel my friend circle. Bye.